అందరికీ నమస్కారం. Mana Puraanaalu ఛానల్కి అందరికీ స్వాగతం. ఈ వీడియోలో మనం పురాణాల్లో అత్యంత ప్రఖ్యాతిగాంచినటువంటి, అత్యంత భయంకరమైనటువంటి కార్తవీర్యార్జున పరశురామునికి మధ్యన జరిగిన యుద్ధం గురించి, అది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అనే దాని గురించి మనం మాట్లాడుకుందాము. ఒకనాడు జమదగ్ని మహర్షి ఆశ్రమంలో ఉన్నాడు. పరశురాముడు దర్భలు పండ్లు తీసుకోవడానికి అడవికి వెళ్ళున్నాడు. జమదగ్ని మహర్షికి 5 కుమారులు. ఆ ఐదుగురిలో పరశురాముడు చిన్నవాడు, ఆఖరివాడు. మిగిలిన నలుగురు అన్నలు అక్కడే ఆశ్రమంలో ఉన్నా వాళ్ళది బ్రాహ్మణ తేజస్సు, పిరికితనం ఎక్కువ. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే ఉపకారం చేయగలరు, ఎవరైనా ఏదైనా దొంగిలించినా దౌర్జన్యం చేసినా వాళ్ళ కర్మ, పరమేశ్వరుడు వాళ్ళని శిక్షిస్తాడు అనుకుని వదిలేస్తారు. పరశురాముడు అలా కాదు, క్షాత్రం కలిగిన వాడు, అంటే అత్యంత ఆవేశం కలిగిన వాడు. కత్తి పట్టుకుని వెనక పరిగెడుతూ వచ్చాడంటే నువ్వు ఎక్కడున్నా సరే, నువ్వు కానీ తప్పు చేసినా, అతని మీదకి యుద్ధానికి వెళ్ళినా గాల్లోకి ఎగరేసి తలమరీ నరికేస్తాడు. కారణం ఏంటంటే సత్యవతీదేవి వరం వల్ల. జననం గురించి చెప్పినప్పుడు మనం చెప్పుకుందాము. ఒకనాడు పరశురాముడు అరణ్యంలో ఉన్నాడు. జమదగ్ని మహర్షి ఆశ్రమంలో ఉన్నాడు. రేణుకాదేవి పక్కనే ఉంది. ఒక సంఘటన చోటు చేసుకుంది. కార్తవీర్యార్జునుడు అరణ్యానికి వచ్చాడు. ఈయన అత్యంత శక్తివంతుడు. కార్తవీర్యార్జునుడి శక్తి గురించి ముఖ్యంగా రామాయణంలో ఉత్తర భాగంలో చెప్పారు. దత్తాత్రేయ స్వామి యొక్క పరిచర్య చేసి సంపాదించాడు ఆ శక్తులన్నీ. ఆయనకి 1000 బాహువులు, అంటే బాహువులు అంటే చేతులు, సహస్ర బాహువులు అంటారు. ఆయన నదీ తీరంలో కింద భాగంలో తన భార్యలతో కలిసి జలక్రీడలు ఆడుతున్నాడు. అదే సమయంలో రావణాసురుడు ప్రదోషకాలంలో పుష్పక విమానంలో అటుగా వెళుతున్నాడు ఆకాశంలో. ప్రదోషకాలము అంటే సంధ్యా సమయం, అంటే సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత 1.5 గంట, గంట 30 నిమిషాలు ఏదైతే సమయం ఉందో దానిని ప్రదోషకాలం అంటారు. ప్రదోషవేళ అయితే ఎక్కడైతే ఉన్నాడో రావణాసురుడు అక్కడ కిందకి దిగి సైకతలింగం, పరమేశ్వరుని సైకతలింగం చేసుకొని పూజ చేస్తాడు. ఆయన నది ఒడ్డున దిగి స్నానం చేసి సంధ్యావందనం చేసి సైకతలింగం చేసుకొని దానికి ఆరాధన చేస్తూ ఉన్నాడు. కార్తవీర్యార్జునుడి భార్యలకి ఒక కోరిక పుట్టింది. నీకు 1000 చేతులు ఉన్నాయి కదా, నదీ ప్రవాహాన్ని ఆపగలరా అని అడిగారు. అది అంత పెద్ద విషయమా అని అకస్మాత్తుగా అలా 1000 చేతులు అడ్డు పెట్టేశాడు. నీరంతా వెనక్కి వెళ్ళి పెరుగుతూ పెరుగుతూ ధ్యానంలో ఉండి పువ్వులు వేస్తూ ఉన్నటువంటి రావణాసురుడి తొడల కిందకి వచ్చి ఆ సైకత లింగాన్ని, ఆ ఇసుకతో చేసినటువంటి ఆ లింగం ఏదైతే ఉందో పరమేశ్వరుని శివలింగం, దానిని ఆ ఇసుకని కరగగొట్టి నీళ్లు వెనక్కి తీసుకెళ్ళిపోయాయి.
అకస్మాత్తుగా ప్రవాహం ఎందుకు పెరిగిందో కిందకి వెళ్ళి చూడమని రావణాసురుడు భటుల్ని పంపించాడు. కార్తవీర్యార్జునుడు భార్యలతో జలక్రీడలాడుతున్నాడు ప్రభుదేవ అని చెప్పి భటులు రావణాసురుడికి చెప్తారు. అసలు ఆయనే పెద్ద ధూర్తుడు ఎవరు? రావణాసురుడు. కార్తవీర్యార్జునుడికి 1000 చేతులు నరికేస్తాను అని చెప్పి యుద్ధానికి వెళ్ళాడు. రావణాసురుడు అంటే సామాన్యుడు కాదు, లోకాన్ని భయపెట్టిన వాడు. వాడు వీడు భయపెడితే విశేషమేముంది? యమధర్మరాజు పారిపోయాడు రావణాసురుడిని చూసి. అది ఎందుకు జరిగిందంటే, మీరు రామాయణం ఉత్తరకాండ చూస్తే దేవతలు దిక్పాలకులు అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అకస్మాత్తుగా రావణాసురుడు వచ్చాడు. తమంతట తాము పరిగెడితే కనిపెట్టేస్తాడని అక్కడ కనిపిస్తున్నటువంటి జిక్కలు, జింకలు, దుప్పులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జంతువులో దూరి పారిపోతున్నారు. దూరడానికి ఏం లేకుండా దొరికిపోయిన వాళ్ళలో యమధర్మరాజు ఒక్కడే ఉన్నాడు. గదపెట్టి కొట్టేస్తాడ్రా, ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నావు అంటాడని అటూ ఇటూ చూసి ఒక కాకి కనపడితే ఆ కాకిలో దూరి పారిపోయాడు. పారిపోయి, ఓ కాకి, రావణాసురుడు వచ్చి నన్ను బాధ పెట్టకముందే నువ్వు కనపడ్డావు కాబట్టి నీలో దూరి పారిపోయాను, అందుకే నీకు వరమిస్తున్నాను. ఎక్కడైనా తద్దినం పెడితే పిండాన్ని కాకి ముట్టుకుంటే పితృదేవతలు తరిస్తారు. అప్పటి నుంచే పిండాలు కాకులు ముట్టుకోవాలని గోడ మీద పెట్టి వాటి కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అది రామాయణంలో ఉత్తరాఖండలో యమధర్మరాజు కాకికిచ్చిన వరం. యముడంతటి వాడు రావణాసురుడికి భయపడి పారిపోతే అటువంటి రావణాసురుడు కార్తవీర్యార్జునుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. వెళితే ఆయన చూసి, వీడెవర్రా పదితల పురుగు యుద్ధానికి వచ్చింది నా మీదకని యుద్ధం చేయలేదు, ఇలా పట్టుకున్నాడు, పట్టుకొని తీసుకుపోయాడు. ఈ పురుగు నేను భార్యలతో జలక్రీడలాడుతుంటే నా మీదకి వచ్చింది అని చెప్పి కారాగారంలో పడేసి తలుపేసేయండి అని చెప్పాడు. అందులో పడున్నాడు రావణాసురుడు. అంటే యమధర్మరాజుని భయపెట్టినటువంటి రావణాసురుడు లోకాన్ని ఎంత భయపెట్టగలడో, ఎంత శక్తివంతుడో మనకు తెలుసు. అలాంటి రావణాసురుడిని తీసుకెళ్ళి అలా పట్టుకొని పురుగు అని చెప్పి అలా పడేశాడంటే కార్తవీర్యార్జునుడి శక్తి మీరు ఊహ చేయొచ్చు. ఎలా విడిపించాలని ఆలోచన చేసి మనవడిని విడిపించుకోవడానికి పులస్త్య బ్రహ్మగారు చతుర్ముఖ బ్రహ్మగారిని తీసుకొచ్చారు. ఒరే నాయన, వాడు నా ముని మనవడరా, వదిలిపెట్టేసేయి అంటే కార్తవీర్యార్జునుడు ఇలా అంటాడు, ఈ సంగతి నాకు తెలియదండి, నేనేదో నా భార్యలతో కలిసి ఆడుకుంటూ ఉంటే వచ్చి గోల చేశాడు, ఎత్తి లోపల పడేశాను అన్నాడు. అంత బలవంతుడు. అలాంటి కార్తవీర్యార్జునుడు అడవికి వచ్చాడు. ఇప్పుడు పరశురాముడు కార్తవీర్యార్జునుడి యుద్ధం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి పరశురాముడితో తలపడినటువంటి కార్తవీర్యార్జునుడు ఎంత బలవంతుడు అని చెప్పడానికి ఈ మధ్యలో వృత్తాంతం అంతా వివరించాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్దాం. అలాంటి కార్తవీర్యార్జునుడు అడవికి వచ్చాడు. అప్పుడే ఆయనకి ఆకలి దాహం వేసాయి. ఇక్కడ ఎవరున్నారు అని వెతుకుతూ వెళ్తుండగా దారిలో జమదగ్ని మహర్షి ఆశ్రమం కనపడింది. ఇప్పుడు ఏంటంటే పరశురాముడు అడవికి దర్భలు పళ్ళు తీసుకురావడానికి వెళ్ళున్నాడు. ఆయన ఆశ్రమంలో లేడు. అక్కడ జమదగ్ని మహర్షి, మిగతా నలుగురు కుమారులు, ఆయన భార్య రేణుకాదేవి ఉన్నారు. మధ్యాహ్న వేళ అయింది. నేను ప్రభువును వేటకొచ్చాను, ఆకలేస్తుంది, ఆతిథ్యం ఇవ్వండి అని అంటాడు. ఎవరు? కార్తవీర్యార్జునుడు జమదగ్ని మహర్షితో. ఇంటికి వచ్చినటువంటి అతిథికి లేదనకూడదు కాబట్టి తన దగ్గర ఉన్నటువంటి హోమధేనువు, అంటే ఆవు పాలతో యజ్ఞములు వాడుతుంటారు, కామధేనువుని పిలిపించి ఆ పదార్థాలని స్పృశించమంటాడు. స్పృశించమనడం అంటే వాటిని ముట్టుకోవడం, తాకడం. ఎలా వశిష్ఠ మహర్షి రామాయణంలో విశ్వామిత్రునికి ఆతిథ్యం ఇచ్చినప్పుడు పదార్థాలను కామధేనువు చేత స్పృశింపచేశాడో, అలా కార్తవీర్యార్జునుడికి అతని సైన్యానికి వాళ్ళకి ఇష్టమైన పదార్థాలేవో అవన్నీ రాసులుగా ఇమ్మన్నాడు. కామధేనువు వెంటనే ఇచ్చేసింది. ఆమె వరాల తల్లి, అడిగింది కాదనదు. ఎంతమందికైనా అన్నం పెట్టగలిగినటువంటి అత్యంత మహాశక్తి పరదేవతా స్వరూపం కామధేనువు. అవన్నీ వడ్డించారు, రాజు అన్నీ తిన్నారు. రాజబుద్ధి రాజబుద్ధి కాదు అంటే రాజు ఎలాంటి వాడంటే లోకంలో ఏదైనా అందమైనది విలువైనది కనపడితే అది నాదే అని పట్టుకు వెళ్ళిపోతుంటాడు. అదేమిటి అని అడగడానికి ఉండదు. ఎంత అహంకారంతో కార్తవీర్యార్జునుడు అంటాడంటే, వీళ్ళని అడిగేదేంట్రా, ఇదేనో మాదేను, రాజరికం నాది, ఈయన దగ్గరెందుకు హోమం చేసుకోవడానికి, ఎంతమందికైనా అన్నం పెట్టగలిగినటువంటి ఈ కామధేనువు నా దగ్గర ఉండాలి, తోలుకురండి అని చెప్పి వెళ్ళిపోయాడు. జమదగ్ని ఏం చేస్తాడు? ఏదైనా చేయాలనుకుంటే చేయగలడు. ఆయన అత్యంత శక్తివంతుడు. ఆయన శపించాలనుకుంటే ఒక్క నిమిషం చాలదు. కానీ బ్రాహ్మణ తేజస్సు దేనికి ఉపయోగపడాలంటే తనని తాను రక్షించుకోవడానికి, 10 మందిని రక్షించడానికి తప్ప ఎవరిని నొప్పించడానికి వాడకూడదు. కాబట్టి శపించలేదు, సహనం పట్టాడు. ఆ కామధేనువుని ఎత్తుకుపోతున్నారు. ఎప్పుడైనా సర్వనాశనం అయిపోవడానికి గుర్తేమిటంటే ఒక దేశానికి కానీ ఒక ఇల్లు కానీ ప్రయత్నపూర్వకంగా గోవుని వేధించడం, ఆవుల్ని కొడుతుండడం, తోస్తుండడం, వాటిని సంహరించడం. ఆవుల్ని బాధ పెడితే కట్టి కుదిపేస్తుంది. అది రాజ్యమైతే రాజ్యము, ఇల్లైతే ఇల్లు సర్వనాశనం అయి తీరుతుంది. గోవు పరదేవతా స్వరూపం. చేయగలిగితే పూజ చెయ్యి, ఏమీ చేయలేకపోతే ఒక నమస్కారం చెయ్యి. వాటిని ఏమైనా చేస్తే గోమోదక దోషం వెంటాడుతుంది, అది వంశాలను సర్వనాశనం చేస్తుంది. అలాంటి కామధేనువుని ఎత్తుకుపోతున్నారు. అది ఏడ్చింది. అది పెద్ద పాపమై కూర్చుంది కార్తవీర్యార్జునుడికి. ఎక్కడ పాపం వచ్చిందంటే దాన్ని దేనువుని అంటే దూడని ఆశ్రమంలోనే విడిచిపెట్టి కామధేనువుని మాత్రమే తోలుకుపోతున్నారు. నా బిడ్డ అమ్మ అమ్మ అంటూ అల్లాడుతూ అరుస్తుందే అనుకుంటుంది కామధేనువు. ఆ బాధ వర్ణనాతీతం. అది బాధలో మూత్రం విసర్జించి పేడ వేసి గట్టిగా తాడుని కంఠానికి, అంటే ఆ తాడు కట్టేసినటువంటి తాడు కంఠానికి బిగుసుకుపోతున్నా సరే అలాంటి సమయంలో లాగుతుంటే కింద పడిపోతుంది తప్ప వాళ్ళతో మాత్రం వెళ్ళట్లేదు.
వెనుక నుంచి దాని డొక్కల్లో కొట్టి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. అంబా అంబా అని తన దూడను చూస్తూ అల్లాడుతూ వెళ్లాల్సి వస్తుంది. అది ఏడుస్తుంటే ఈడ్చుకొని తన రాజ్యమైనటువంటి మాహిష్మతి పురాణానికి తీసుకెళ్ళిపోయాడు కార్తవీర్యార్జునుడు. కామధేను అనుకుంటే చంపేస్తుంది, దానికి అంత శక్తి ఉంది. కానీ శివ సంకల్పం వేరే ఉంది కదూ. ఆయన ఇది వరకు అంటే వేరే వీడియోలో చెప్తాను, పరమేశ్వరుడు ఇచ్చినటువంటి వరంతో ఆయన అంశ తనలో ఉంది కాబట్టి ధర్మం ప్రకారం ఇది జరగాలి. అందుకే గమ్మున వెళ్ళింది ధేనువు. వెళ్ళింది. పరశురాముడి ఇంటికి వచ్చాడు. దూడ అరుస్తుంది. తండ్రి బాధగా కూర్చున్నాడు. అడిగాడు పరశురాముడు, నాన్నగారు దూడ అరుస్తుంది, మన ఇంట్లో ఉండాల్సినటువంటి ఆవు ఏమైంది అని. కార్తవీర్యార్జునుడు వచ్చాడురా, ఆయన అడవిలో వేట కోసం వచ్చి ఆయనకి ఆహలి దాహం వేస్తుంది అంటే ఆతిథ్యం అడిగాడు. నేను కామధేనువుని పిలిపించి పదార్థాలను స్పృశింపజేసి వాళ్ళకి రాసులుగా ఆహార పదార్థాలు ఇచ్చాను. అవన్నీ భుజించి గమ్మున వెళ్ళాల్సిన కార్తవీర్యార్జునుడు ఏమీ అడగకుండా, మనల్ని అనుమతి లేకుండా కామధేనువుని ఈడ్చుకొని తీసుకెళ్ళాడు అని చెప్పి జమదగ్ని మహర్షి పరశురాముడితో అంటాడు. అంత పని చేస్తాడా నాన్నగారు, ఉండండి తన పని చెప్తాను అని చెప్పి తన జటాజూటం విదిలించి ముడి కట్టుకుని తన పరశువు అంటే గండ్రగొడ్డలను భుజాన వేసుకుని వాళ్ళ రాజ్యం మీద పడడానికి బయలుదేరుతాడు. వారి దగ్గరికి చేరుకుంటాడు. కార్తవీర్యార్జునుడి చుట్టూ లక్షలాది సైన్యం ఉంటుంది. ఏరా ఆవుని విడిచిపెడతావా, నాతో యుద్ధం చేస్తావా అంటాడు పరశురాముడు కార్తవీర్యార్జునుడితో. అంటే అంతటి శక్తివంతుడైనటువంటి కార్తవీర్యార్జునుడితో పరశురాముడు, ఏరా నువ్వు ఆవును విడిచిపెడతావా, నాతో యుద్ధం చేస్తావా అని సవాలు విసురుతాడు. కార్తవీర్యార్జునుడు అన్నాడు, ఈ బాలుడు వెర్రి బాలుడు, వెర్రి బ్రాహ్మణుడు. బ్రాహ్మణుడు అంటే అంత చులకన, కానీ అది వారి మంచితనం. గర్వం ఎక్కువైపోయింది కార్తవీర్యార్జునుడికి. ఆయన విజృంభించిన తర్వాత, ఎవరు పరశురాముడు విజృంభించిన తర్వాత తెలిసింది, ఒక ఆవు వల్ల పరశురాముని అవతారం అంత కోపానికి వెళ్ళిపోయింది. పరశురామ అవతారం 21 మార్లు భూమండలం మొత్తం దండయాత్ర చేసి క్షత్రియులను చంపడానికి కారణం ఏమిటంటే ఈ కార్తవీర్యార్జునుడు ఒక్క గోవు జోలికి వెళ్ళడమే. చూసారా, అంటే గోవు ఎంత ఎంత పవిత్రమైనది, దానికోసం ఎన్ని ఘట్టాలు జరిగాయి అని చెప్పుకోవడానికి ఇది ఒక నిదర్శనం. వెర్రి బ్రాహ్మణుడు నా మీద యుద్ధానికి రావడం ఏంటి, గమ్మున ఏడుస్తూ కూర్చోకుండా అంటాడు. యుద్ధానికి వచ్చాడు కాబట్టి మన యందు పాపం లేదు. మనకై మనం అతన్ని చంపేస్తే పాపం, అతనికై తాను యుద్ధం చేయడానికి వచ్చాడు కాబట్టి పాపం లేదు.
అంటే చంపి అవతల పడేసేయండి అంటారు, ఇంకేం చెప్పడు. వేలాది సైన్యం ఆయన మీద బాణప్రయోగం చేస్తూ మొదలుపెట్టారనమాట. వెంటనే ఆయనలో ఉన్న పరమేశ్వరుని ఆవేశం బయటకు వచ్చింది. బయటకు వచ్చి తన యొక్క పరశువుతోటి ఆయన ధనుష్టంకారం చేసి బాణ పరంపరలతోటి మొత్తం సైన్యాన్ని పడగొట్టి ఒక్క దూకు దూకి తన యొక్క పరశువుతో కార్తవీర్యార్జునుడి 1000 చేతులు నరికేస్తాడు. 1000 చేతులలో 500 ధనస్సులను పెట్టి 500 బాణాలని ఏకకాలంలో ప్రయోగించాడు పరశురాముడి మీద. అసలు మీరు ఈ యుద్ధం చదివితే ఆశ్చర్యపోతారు, అంత గొప్ప యుద్ధం అది. అంత గొప్ప యుద్ధంలో కార్తవీర్యార్జునుడు వేసిన బాణాలను పడగొట్టడమే కాకుండా ఆయన 1000 చేతులను నరికేసి ఆయన కంఠాన్ని నరికేస్తాడు. కార్తవీర్యార్జునుడు చచ్చిపోయాడు. ఆ నెత్తురోడుతున్నటువంటి పరశువుని పట్టుకుని తిరిగి వచ్చాడు తండ్రి దగ్గరికి, ఆవుని తీసుకొని. తండ్రి, నాన్నగారు, ఇదిగోండి మన కామధేనువు, ఆవుని తీసుకొచ్చాను, కొన్ని లక్షల మంది సైన్యాన్ని హతమార్చాను, కార్తవీర్యార్జునుడి తలని 1000 చేతులని నరికి అవతలేసి చంపేశాను అని చెప్పి అంటాడు. అప్పుడు జమదగ్ని మహర్షి, ఎంత పని చేశావురా, ఒక ఆవుని తీసుకెళితే అదృష్టం ఉంటే అది మన దగ్గరికి తిరిగి వస్తుంది, కానీ ప్రభువుని చంపావు, అంత గొప్ప మహాప్రభువుని చంపేశావు. దీనికి ఈ పాప విమోచనానికి, ఈ పాపం తొలగిపోవడానికి నువ్వు చేయాల్సినది ఏంటంటే భూమండలం మీద ఉన్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలని, తీర్థాలని నువ్వు దర్శించుకొని రావాలి, అప్పుడు ఈ పాపం పోతుంది అని చెప్పి చెప్తాడు. ఆ తిరిగే క్రమంలో జరిగేటటువంటి ఘట్టం ఒకటి ఉందండి. దానివల్ల పరశురాముడు భూమండలం మీద క్షత్రియుడు అనేవాడు లేకుండా ఒక్కొక్కరిని చంపేస్తాడు. అంటే ఎవ్వరు ఒక్కరు కూడా ఉండడానికి లేదు భూమండలం మీద క్షత్రియులు అని చెప్పి భూమి ఎంతది, భూమండలం మొత్తం తిరిగి 21 మార్లు తిరుగుతాడు. క్షత్రియుడు కనపడితే చంపేస్తాడు. అది ఎందుకు జరిగింది? ఈ తీర్థయాత్రలకు పోవడానికి ఆ భూమండలం చుట్టూ 21 సార్లు తిరిగి క్షత్రియుల్ని హతమార్చడానికి మధ్యలో ఏం జరిగింది, ఏ కారణం చేత ఆయన చేయాల్సి వచ్చిందనేది నెక్స్ట్ వీడియోలో మనం చెప్పుకుందాము. అందరికీ ధన్యవాదాలు.